అమ్మ భూమి, నువ్వేమో ఇంటికి రానంటున్నావు, నువ్వు రాకుండా నేను ఎలా వెళ్తాను చెప్పమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు అదే సమయానికి అలా భూమితో మాట్లాడుతూ ఉండగా ఇక అప్పుడే దొంగ వస్తాడు. శరత్చంద్రను చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అలా మెత్త తీసి శరత్చంద్రను చంపాలని చూస్తూ ఉన్న సమయంలో ఇక అప్పుడే భూమి చూస్తుంది. భూమి వెంటనే పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి ఒక్కసారిగా శరత్చంద్రను చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెంటనే ఆ వ్యక్తిని గట్టిగా పట్టుకొని అలా మీరా పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్న సమయంలో భూమిని నెట్టేసి అక్కడి నుండి ఆ దొంగ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇక మీరా మాత్రం డాక్టర్ డాక్టర్ అని విధంగా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెంటనే డాక్టర్ వచ్చి చూసేసరికి ఏం జరిగింది, మా నాన్నను ఎవరో చంపాలని చూశారు డాక్టర్ అనే విధంగా భూమి చెప్తూ ఉంటే అప్పుడు వెంటనే మీరా కూడా మా అన్నయ్యకి ఏం జరిగిందో కాస్త చూడండి డాక్టర్ అనే విధంగా అనగానే శరత్ చంద్రను చూస్తూ ఉంటారు. చెక్ చేయగానే కంగారు పడాల్సిన అవసరం లేదు, ప్రమాదం తప్పింది, కానీ ఆయన కోమాల నుండి ఎప్పుడు బయటికి వస్తారో తెలీదు. ఇక్కడేమో ఆయనను చంపటానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చేస్తే హాస్పిటల్ పేరు పబ్లిక్లో తెలిసిపోతుంది. సారీ మేడం అనే విధంగా అనగానే అయితే మేము మా నాన్నను ఇంటికి తీసుకెళ్ళొచ్చా? ఇంటికి తీసుకెళ్ళొచ్చు, కానీ మరి మా అన్నయ్యకు ఏం కాదు కదా, చెప్పండి డాక్టర్ అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎప్పటికప్పుడు మేము చెకప్కి వస్తూ ఉంటాం కదా, కోమాల నుండి ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి ఇక మీ ఇంట్లోనే తనని సేఫ్గా ఉంచండి అని చెప్పగానే అయితే మా నాన్నను మేము ఇప్పుడే ఇంటికి తీసుకెళ్ళిపోతాం డాక్టర్ అని అనగానే తీసుకెళ్ళిపోవచ్చు, వెంటనే తీసుకెళ్ళండి అని అనగానే అవును భూమి, నువ్వు ఇంటికి రానని చెప్పావు కదా, మరి అలా ఎలా వస్తావు అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే భూమి మాత్రం ఇప్పుడు నాన్నను నేను కాపాడుకోవాలి, ఎవరో చంపాలని చూస్తున్నారు, అందుకే నేను ఎక్కడో కాదు నాన్న దగ్గరే ఉండాలి అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం దీర్ఘంగా బిందు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చెర్రి మాత్రం వచ్చావా అన్నయ్య, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను, ఏమైంది, ఏం జరిగింది? ఏంటా ఏం జరుగుడు కాదన్నయ్య, నువ్వు చైన్ కోసం వెతికావు కదా, ఆ చైన్ ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది. ఏంటి ఇక్కడే ఉందా, ఎక్కడ ఉంది? ఏసీపీ నైని మేడం దగ్గర అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ గెస్ట్ హౌస్లో నీ చైన్ పడుందంట అని అనగానే ఏంటి అవునా, కానీ ఆ మామయ్య ప్రాణాలు చాలా గట్టివే పోవు, అంటే నువ్వు మామయ్యను కానీ చంపాలని చూసావా, ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నీకు అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఏంటన్నయ్య నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? చెప్తున్నాను కదా నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదని అని కోపంగా చెర్రీ అంటూ ఉంటే అసలు అన్నయ్యకేమైంది? అన్నయ్య ఎందుకు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు? నువ్వు నిజం చెప్పన్నయ్యా, నేనప్పుడు బయట ఉన్నానే, మరి అక్కడ గెస్ట్ హౌస్లో నీ చైన్ ఎందుకుంది? నీకు నేను చెప్పలేనని చెప్పాను కదా, నాకెన్నో ఉంటాయి, అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు సరేనా అని విధంగా అంటూ ఉంటే ఇక బిందు అలానే చూస్తూ ఉంటుంది. నా పేరు కానీ చెప్పావా? చెప్పలేదన్నయ్య. అయితే సరే అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి ఇంటికి తీసుకొని వస్తారు. ఏంటే మా బావని ఎవరు తీసుకొని వచ్చారో ఇక్కడికి? నేనే తీసుకొని వచ్చాను అని అనగానే ఒక్కసారిగా చెంప చెడలు మని పీకుతుంది. అసలు ఏమనుకుంటున్నావే, మా బావని ఇంటికి తీసుకొని వస్తావా? అపూర్వ ఏంటి కేపి నోరు లేస్తుందేంటి? ఇప్పుడు భూమి ఈ ఇంటి వారసురాలు, నువ్వు మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. ఏంటి భూమి ఈ ఇంటి వారసురాలా? ఆ కోర్టు చెప్పిందేమో, కానీ మా బావ చెప్తేనే అప్పుడు నమ్ముతాను. అయినా మా బావని ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చారు? ఎందుకంటే అక్కడ ప్రమాదం జరుగుతుంది కాబట్టి. అందుకే ఇక్కడైతే నాన్న క్షేమంగా ఉంటారని ఇక్కడికి తీసుకొని వచ్చాను. నాకేం చేయాలో బాగా తెలుసు. ఏంటి నా మీదికే మాట్లాడుతున్నావు? అయినా ఈ ఇంటి పెత్తనం నీదా? పిన్ని నేను చెప్పేది విను. ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది? అయినా మా బావ అంగీకరించేదాకా నేను అంగీకరించను. అయినా నువ్వు ఏదైనా చేయగలుగుతావే, ఇదంతా కాదు. కావాలంటే ఇదిగో ఈ డాక్టర్ని అడగండి. అవును అక్కడ ప్రమాదం జరగటం వల్లే ఇక్కడికి తీసుకుని వచ్చారు అనే విధంగా చెప్పగానే ఇప్పటికైనా నమ్మావా? అందుకే ఇక్కడైతే నాన్న క్షేమంగా ఉంటారని ఇక్కడికి తీసుకుని వచ్చాను. ఇప్పుడు బాధ్యత ఏంటి? అసలు ఏమనుకుంటున్నావు? నాన్న బాధ్యత నాది, నేను నాన్నను క్షేమంగా చూసుకుంటాను. బావకేమైనా అయితే అప్పుడు నేను నీ సంగతి చెప్తానే, అప్పటి వరకు నేనేం మాట్లాడను. కానీ ఈ ఇంట్లో నేను చెప్పిందే నడవాలి, నేను చెప్పిందే సాగాలి, అర్థమవుతుందా? ఎప్పటికైనా మా బావ చెప్పేంత వరకు నువ్వు ఈ ఇంటి పెత్తనం నీది కాదు. అలా అని చేస్తే మాత్రం నువ్వు ఇక ఈ ఇంట్లో ఉండవు, ఉంటే ఉండు లేకుంటే పో అని విధంగా అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే చూసావా అమ్మ ఎలా మాట్లాడుతుందో? మా వదిన చాలా మంచిది భూమి, మా అన్నయ్య చెప్పేంతవరకని అంటుంది కదా, కాస్త ఓపిక పట్టు, ఏం కాదులే అని అంటూ ఉంటే అవును భూమి కాఫీ తీసుకొని రానా? నాకు తీసుకొని రా మీరా వెళ్ళు అని అనగానే వెంటనే అక్కడ నుండి మీరా వెళ్ళిపోగానే చూసావా అమ్మ భూమి ఎలా మెలిక పెట్టిందో? అవును మావయ్య, అంటే నాన్న చెప్పేంత వరకు నన్ను ఈ ఇంటి వారసురాలుగా అంగీకరించట్లేదన్నమాట. అవును అందుకే కదా అది పెద్ద కిలాడి అని అంటాను.
ఇప్పుడు నాకు నాన్న క్షేమం ముఖ్యం. నేను అలా చెయ్యలేను. ఇక అపూర్వ ఎప్పుడైనా నన్ను అంగీకరించని అంగీకరించపోని, కానీ అందరికీ నేనే ఆయన నాన్న అన్న విషయం తెలిసింది. అవునమ్మా, కానీ నాన్నను ఎవరు చంపాలని చూస్తున్నారో అర్థం కావట్లేదు అని అనగానే ఇక కృష్ణప్రసాద్, చెర్రీ ఇద్దరు కూడా అలానే భూమిని చూస్తూ ఉండిపోతారు. ఎందుకు నాన్న మీద అంత కక్షను పెంచుకున్నారో, అసలు ఎవరయ్యి ఉంటారో, ఎందుకు ఇలా చంపాలని చూస్తున్నారో అని భూమి ఈ విధంగా అంటూ ఉంటే ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఎదురు చూస్తూ ఉండగా అంతలో వంశీ వస్తాడు. ఇదిగో నువ్వు అడిగిన 70 లక్షలు తెచ్చావు కదా, ఇక ఇంతటితో వెళ్ళిపో, ఎందుకంటే నాకు నా భార్య ముఖ్యం, నా భార్యను నేను ఇష్టపడుతున్నాను. ఇకనైనా నీ బ్రతుకు నీది బ్రతుకు, అర్థమవుతుందా? 70 లక్షలు ఇచ్చాక నా బ్రతుకు నేను బ్రతకన వంశీ, ఈ లైఫ్కి ఇక నువ్వు కాదు వేరే ఎవరో ఉంటారులే అనే విధంగా అంటూ వెంటనే 70 లక్షలు తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక ఏసీపీ నయనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సూపర్ వంశీ, నీ గురించి తెలియదని అనుకుంటున్నావా? అసలు ముందు స్ట్రైక్ అయిందే నువ్వు, కానీ నీ అనువనువు అసలు నువ్వేం చేస్తున్నావు ఏంటి అని తెలుసుకుందామని నిన్ను ఫాలో అవుతున్నావు ఈ 1 వీక్ నుండి, కానీ నువ్వు అంచనా వేయలేకపోయావు. ఇక్కడ ACP Naini your under arrest Vamshi అనే విధంగా చెప్పగానే వెంటనే వంశీని అరెస్ట్ చేసి తీసుకెళ్లబోతూ ఉండగా ఇక అప్పుడే వాళ్ళని నెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. రాజేందర్, ఎక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తావు? ఎంత దూరమని వెళ్తావు? నీ వల్ల అవుతుందా? నీ వల్ల సాధ్యం కాదు. కానీ తప్పించుకుని వెళ్తున్నాడు కదా మేడం, అతన్ని ఎలా ఆపాలో నాకు బాగా తెలుసు అని అంటూ కర్ర తీసుకుని వెంటనే కాళ్ళపై కొట్టగానే వంశీ క్రింద పడిపోతాడు. వెంటనే వంశీ దగ్గరకు నడుచుకుంటూ వచ్చి, ఏంటి తప్పించుకోవాలని చూస్తున్నావా? నా దగ్గర నుంచి నువ్వు తప్పించుకోవటం అంత సాధ్యం కాదు అని ఏసీపీ నైని అంటూ ఉంటే ఇక అలానే వంశీ చూస్తూ ఉండిపోతాడు. ఇక వెంటనే తీసుకెళ్ళిపోతూ ఉండగా మరోవైపు మాత్రం అలా కాలికి మసాజ్ చేస్తూ భూమి, ఏంటి నాన్న అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు నిన్ను చంపాలని చూస్తున్నారో అర్థం కావట్లేదు నాన్న అని అంటూ ఉండగా, ఏంటి మా నాన్న దగ్గర మంచి మార్కులు కొట్టేసుకుందామని అనుకుంటున్నావా? ఈ ఇంటి ఆస్తి కోసమే కదా నువ్వు వచ్చింది. నేను ఆస్తి కోసమైతే నేను ఇలా ఉండేదాన్ని కాదు. అయినా మా నాన్న అన్న విషయం నాకెప్పుడో తెలుసు, అర్థమవుతుందా? అవునా, నువ్వు ఆస్తి కోసమే ఈ ఇంటికి వచ్చావని నాకు తెలుసు, నీకనిపిస్తే నేనేం చేయలేను అని కోపంగా భూమి అంటూ ఉంటుంది. ఇంకెప్పుడైనా నాన్న జోలికి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను అని కోపంగా చెప్తూ ఉంటుంది భూమి.